Hi guys, welcome to our channel. Megastar Chiranjeevi గారి కెరీర్లో ఒక స్టైలిష్ మూవీ అయినటువంటి కొదమసింహం మూవీని నవంబర్ ట్వంటీ ఫస్ట్న రీ రిలీజ్ చేయనున్నట్లు రమా ఫిలిమ్స్ అధినేత కైకాల నాగేశ్వరరావు తెలిపారు. అందున four K conversion, five point one digital sounding తో విడుదల అవబోతోంది. ఈ చిత్రాన్ని కె మురళీమోహన్ రావు దర్శకత్వంలో పంతొమ్మిది వందల తొంభైలో విడుదలైన చిత్రం. ఈ చిత్రాన్ని Hunter of the Indian Treasury అనే పేరుతో ఆంగ్లంలోకి అనువదించబడిన మొట్టమొదటి దక్షిణ భారత చిత్రం కావడం విశేషం. ఈ చిత్రం వెనక ఉన్న ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ మీకోసం. కౌబాయ్ సినిమాలు బాగా ప్రచారంలో ఉన్నప్పుడు చిరంజీవితో సినిమా తీయాలనే ఆలోచన నిర్మాత కైకాల నాగేశ్వరరావుకు వచ్చింది. చిరంజీవి కథ ఒప్పుకున్నాడు. బడ్జెట్ ఎక్కువ అవుతుందని చిరంజీవి చెప్పినా నాగేశ్వరరావు వెనకాడలేదు. దర్శకుడు కోసం ఆలోచించగా తన క్లాస్మేట్ మురళీమోహన్ రావుకు ఈ పని అప్పగించాడు. అతను అంతకుముందు చిరంజీవితో కలిసి సంఘర్షణ సినిమా కోసం పనిచేసి ఉన్నాడు. ఈ సినిమా షూటింగ్ ని మద్రాస్ నుంచి అరవై నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న చెంగల్పద్దులో ప్రత్యేకంగా సెట్ వేశారు. ఇక్కడ కాకుండా ఊటీ, తలకోన, మైసూర్, చాంగ్లూర్, రాజస్థాన్ వంటి ప్రదేశాల్లో కూడా షూటింగ్ చేశారు. ఖర్చు సుమారు నాలుగు కోట్ల వరకు అయింది. ఇక హీరోయిన్ గా నదియాను అనుకున్నారు. ఆమెకు అప్పటికే మ్యారేజ్ అయింది. అయినా ఒప్పించారు. కానీ డేట్స్ ఒకరికొకరికి అడ్జస్ట్ కాకపోవడంతో హిందీ నటి సోనం తీసుకున్నారు. మరో హీరోయిన్ గా రాధ నటించగా, వాణి విశ్వనాథ్ ప్రత్యేక పాత్రలో నటించగా, విలన్ గా హిందీ నటుడు ప్రాణ్ నటించగా, మరో విలన్ గా సుడిగాలి పాత్రలో మోహన్ బాబు నటించారు. అప్పటికే కౌబాయ్ పాత్రలని సూపర్ స్టార్ కృష్ణ ఎక్కువగా పోషించేవారు. ఈ చిత్రంలో చిరంజీవి మొట్టమొదటి పూర్తి నిడి ఉన్న చిత్రంగా కౌబాయ్ పాత్రను పోషించాడు. అయితే ఈ సినిమా కథ విషయానికి వస్తే దీనికి రచన పరుచూరి బ్రదర్స్. ఇక చిరంజీవి, సోనము, రాధా, వాణి విశ్వనాథ్ మెయిన్ క్యారెక్టర్స్. సంగీతం రాజ్కోటి. కథలోకి వెళ్తే చిరంజీవి భరత్ అనే పాత్రలో కౌబాయిగా అన్యాయాలను, అక్రమాలను అడ్డుకునే మంచి మనసు కలిగిన వాడు. అయితే ఒకసారి జూదం, వ్యభిచారం నడుపుతున్న కొంతమంది ముఠా మీద దాడి చేయగా వారు అతని తల్లిదండ్రుల మీద దాడి చేస్తారు. అప్పుడు అతని తండ్రి చనిపోతూ తాము అతని పెంపుడు తల్లిదండ్రులమని, నిజమైన తల్లిదండ్రుల కోసం వేరే ఒక నగరంలో వెతకమని చెబుతారు. అతని తండ్రి రాజు ఖజానా నుంచి సొమ్ము దొంగతనం చేసినందుకు గాను తల్లిని జైల్లో పెట్టి ఉంటారు. తండ్రి అడవిలో ఒక వర్గం వారికి నాయకుడుగా చలామణి అవుతూ ఉంటాడు. పట్టణ మేయర్ అతని అనుచరుడు సుడిగాలి. ఇందులో మోహన్ బాబు ఈ క్యారెక్టర్ ని చాలా కామెడీతో వైవిధ్యమైన పాత్ర కలిసి దొంగతనం చేయబోగా చిరంజీవి తండ్రి ఆ సొమ్ముని కాపాడటం కోసం దాన్ని తీసుకుని పారిపోయి ఉంటాడు. ఆ సొమ్మును కొడుకు సాయంతో కాపాడి చట్టానికి అప్పగించి తన కుటుంబాన్ని కాపాడుకోవడమే సినిమా కథ. ఇక ఈ సినిమాలో పాటల విషయానికి వస్తే జపం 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 కొంగ జపం ఒకటి, చెక్కిలి గింతల రాగం అనే ఒక పాట ఒకటి, పిల్లో జాబిల్లో నీ ఒల్లో పడ్డా ఎన్నెల్లో అనేది, అల్లాటప్ప గొంగురమ్మ అనే ఒకటి, గుమ్ గుమాయించు కొంచెం అనే సాంగ్స్, అన్ని పాటలు super hit. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు.